యువ హీరో vishwaksen ఏమి చేసినా సంచలనం అవుతూనే ఉంటుంది. ఇక తన సినిమాను ప్రమోట్ చేసుకునే విషయంలో vishwaksen the different style. ఇప్పుడు గామి విషయంలో కూడా ఇలానే ముందుకు వెళ్తున్నాడు. మాస్కా దాస్గా పిలువబడుతూ యువ హీరోలతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ తెచ్చుకున్న vishwaksen ప్రధాన పాత్రలో నూతన దర్శకుడు విద్యాధర్ కాగిత దర్శకత్వంలో తెరకెక్కిన గామి చిత్రం విడుదలకు సిద్ధమవుతోంది. 2024 మార్చి 8న ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమా టీజర్, మేకింగ్ వీడియోతో పాటు ఇటీవల విడుదలైన పాట కూడా సినిమాకి మంచి బజ్ క్రియేట్ చేసి ప్రేక్షకుల్లో అంచనాలను పెంచేసింది. ఇక ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ కోసం చిత్ర యూనిట్ భారీగా ఈవెంట్ ప్లాన్ చేస్తోంది. ప్రేక్షకులకు మర్చిపోలేని అనుభూతిని పంచేందుకు హైదరాబాద్లోని ప్రసాద్ మల్టీప్లెక్స్ PCX screens పై గామి థియేట్రికల్ ట్రైలర్ను విడుదల చేయాలని నిర్మాతలు నిర్ణయించారు. ఫిబ్రవరి 29, 2024న సాయంత్రం 4 గంటలకు జరగనున్న ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగనుంది. హైదరాబాద్లోని ప్రసాద్ మల్టీప్లెక్స్ అంటే ప్రేక్షకులకు ఫేవరెట్ థియేటర్. అందులోనూ PCX screens అంటే టికెట్ల కోసం ఎంతో డిమాండ్ ఉంటుంది. అలాంటి స్క్రీన్లో గామి ట్రైలర్ విడుదలైతే ఖచ్చితంగా సినిమాలోని టెక్నికల్ ఎలిమెంట్స్ ఎంత బలంగా ఉన్నాయో ప్రేక్షకులకు తెలుస్తోంది. విలక్షణమైన కథాంశంతో అద్భుతమైన నటనతో ప్రేక్షకులను కట్టిపాడేసేందుకు గామి సిద్ధంగా ఉందని చిత్ర బృందం చాలా నమ్మకంగా ఉంది. అఘోరా పాత్రలో నటిస్తున్న vishwaksen తన సమస్యకు పరిష్కారం వెతుకుతూ హిమాలయాలకు చేసే ప్రయాణమే ఈ గామి అని టీజర్ ద్వారా తెలిసింది. ఇక ఈ ట్రైలర్లో సినిమా కథ గురించి మరింత సమాచారం దొరుకుతోంది. క్రౌడ్ ఫండింగ్ ద్వారా ఈ సినిమాను తెరకెక్కించారు. vishwaksen సరసన chandini chowdary నటించగా ఎంజీ అభినయ, మహమ్మద్ సమద్, దయానంద్ రెడ్డి, హారికా పెదాడ కీలక పాత్రలు పోషించారు.